హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, రాష్ట్రానికి కొత్త ముఖ్యమంత్రి, గవర్నర్ సంచలన నిర్ణయం వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. రాష్ట్రానికి నూతన ముఖ్యమంత్రి ఇవాళ్లే ప్రమాణ స్వీకారం, గవర్నర్ సంచలన నిర్ణయం. వివరాలు చూసుకున్నట్లయితే జార్ఖండ్ నూతన ముఖ్యమంత్రిగా చంపై సోరెన్. జార్ఖండ్ రాష్ట్ర రాజకీయాల్లో నాటకీయ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. Land scams case land scam కేసులో అలాగే మనీ లాండరింగ్ ఆరోపణలు ఎదుర్కొంటున్న Jharkhand C M J M M party chief Hemant Soren arrest అయ్యారు. బుధవారం రాత్రి ఈడీ అధికారులు హేమంత్ సోరెన్ అదుపులోకి తీసుకున్నారు. దీంతో హేమంత్ సోరెన్ ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేశారు. ఈ మేరకు గవర్నర్ను కలిసి ఆయన రాజీనామా పత్రం సమర్పించినట్లు సమాచారం. నిజానికి నిన్నటి రోజునైతే కనుక హేమంత్ సోరెన్ భార్య కల్పనా సోరెన్ అయితే నెక్స్ట్ సీఎం అవుతారని అయితే చాలామంది అన్నారు. ఊహాగానాలు కూడా వినపడ్డాయి. ఇప్పుడైతే కనుక హేమంత్ సోరెన్ రాజీనామా చేయడంతో జేఎంఎం ఎమ్మెల్యేలు తదుపరి శాసనపక్ష నేతగా చంపై సోరెన్ ఎన్నుకున్నారు. దీంతో జార్ఖండ్ నెక్స్ట్ సీఎంగా చంపై సోరెన్ బాధ్యతలు స్వీకరించనున్నారు. ఈ క్రమంలో జార్ఖండ్ మంత్రి బన్నా గుప్తా రాజ్భవన్కు చేరుకున్నారు. నూతన ప్రభుత్వ ఏర్పాటుకు ఆహ్వానించాలని ఆయన గవర్నర్ను కోరనున్నారు. ఈ సందర్భంగా బన్నా గుప్తా మీడియాతో మాట్లాడుతూ జేఐఎం శాసన శాసనపక్ష నేతగా చంపై సోరెన్ ఎన్నుకున్నామని తెలిపారు. చంపై సోరెన్ ప్రమాణ స్వీకారానికి ఆహ్వానించాలని గవర్నర్ను కోరుతామని వెల్లడించారు.